Hi friends, welcome back to our Gold Price Telugu channel. పసిడి ప్రియులకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాలైన ముఖ్య పట్టణాలు హైదరాబాద్ మరియు విజయవాడ నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతిరోజు మన ఛానల్లో బంగారంకి సంబంధించిన ఖచ్చితమైన సమాచారం అయితే అందించడం జరుగుతుంది. కావాలంటే గోల్డ్ షాప్ల వద్ద వెళ్ళి ధరలు అయితే చెక్ చేసుకోవచ్చు, సేమ్ ధరలు అయితే ఉంటాయి. ఈరోజు బంగారం మరియు వెండి ధరల తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి గత కొన్ని రోజుల నుంచి బంగారం వెండి ధరలు భారీ హెచ్చు తగ్గుదల కనిపించడం జరుగుతుంది. మరి ఈరోజు ఎంత ఉన్నాయనేది తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో ఇవాళ బంగారం వెండి ధరలు భారీగా పడిపోయాయి. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేటు పదిహేను వందల ఇరవై రూపాయలు తగ్గి ఒక లక్ష ముప్పై మూడు వేల ఎనిమిది వందల అరవై రూపాయలకైతే చేరింది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర పద్నాలుగు వందల రూపాయలు పతనమై ఒక లక్ష ఇరవై రెండు వేల ఏడు వందల రూపాయల వద్ద అయితే పలుకుతుంది. అదేవిధంగా కేజీ వెండి ధర చూసుకున్నట్లయితే ఏకంగా నాలుగు వేల రూపాయలు తగ్గి రెండు లక్షల పదకొండు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే కొనసాగుతున్నాయి. మరి ఈరోజు బంగారం ప్రియులకైతే శుభవార్త, బంగారం వెండి ధరలు భారీగా పడిపోయాయి. ఇదే మంచి అవకాశం. సో బంగారం ధరల గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మన ఛానల్లో ప్రతిరోజు బంగారం వెండి ధరలకు సంబంధించిన జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావాలంటే గోల్డ్ షాప్ల వద్ద వెళ్ళి ధరలు అయితే చెక్ చేసుకోవచ్చు, సేమ్ ధరలు అయితే ఉంటాయి.